ఆర్చిలాగా పెట్టారంటే లుక్ మారిపోతుంది, హ్యాంగింగ్ లాగా కనపడాలి. హ్యాంగింగ్ లాగా కనపడాలి. ఇక్కడ నుంచి డైరెక్ట్ కోట కనపడాలి.
వస్తే బస్సులు కూడా ఆగిపోతాయి. అసలు నాకు తెలిసినందుకు ఇది కూడా బ్రిడ్జ్ చేశారు.
నమస్కారం అండి. మనం మన వెంకటేశ్వర గారు ఇక్కడ ఉన్నారు, ఇరిగేషన్ అధికారి. వారు వారి టీం తోటి కలిసి మనం ఉదయగిరి దగ్గర ఉన్న ట్యాంక్ బండ్ బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్ను ఒకసారి రివ్యూ చేసుకోవడం జరిగింది. దీంట్లో కొంత వర్క్ జరిగింది. మిగతా వర్క్ కంప్లీట్ చేయడానికి మనకు బడ్జెట్ అలకేట్ అయ్యి ఉంది. దాన్ని రివ్యూ చేయడానికి రావడం జరిగింది ఇక్కడికి. వాటిల్లో ముఖ్యంగా ఈ రెండు చెరువులు ఒక సైడ్ నుంచి ఇంక అదర్ సైడ్కి మనం కనెక్ట్ చేసే బ్రిడ్జ్ ఒకటి, స్టీల్ బ్రిడ్జ్ ఒకటి. తర్వాత ఇక్కడ కల్వర్టు ఫ్రీగా మనకు కొండ మీద వచ్చే నీళ్ళన్నీ మనకు చెరువులోకి రావడానికి అని చెప్పి అదొకటి. తర్వాత ఉదయగిరి డ్రైన్లో నుంచి, ఉదయగిరి టౌన్లో ఉన్న డ్రైన్లో నుంచి వచ్చే వాటర్ అంతా కూడా వచ్చి ట్యాంక్ బండ్లో కలవడం జరుగుతూ ఉంది. దాన్ని అవాయిడ్ చేయడానికి సపరేట్గా సైడ్ ఒక వాల్ కట్టి దాన్ని సపరేట్గా ఆ డ్రైన్ సపరేట్ తీసుకెళ్ళి దీంట్లో కలవకుండా చేయడానికి అదొకటి. ఈ మూడు మేజర్ పీసులు. తర్వాత మన చెంచలబాబు యాదవ్ గారు చెప్పినట్టుగా రెండు విగ్రహాలు, శ్రీకృష్ణదేవరాయ విగ్రహం ఒకటి మిడిల్లో పెట్టేదానికి, అలాగే అన్న ఎన్టీఆర్ గారి విగ్రహం ఒకటి, ఈ రెండు విగ్రహాలకు కూడా ప్లాన్ ఉంది. సో ఇవి చేసుకుంటా మనం ముందుకు పోయి తర్వాత మన కట్ట మీద కూడా బ్యూటిఫికేషన్, అంటే కట్ట మీద ఎవరైనా వాక్ చేసేదానికి కానీ, కూర్చోవడానికి కానీ, లైట్స్ కానీ అదంతా బ్యూటిఫికేషన్ చేయడానికి. తర్వాత ఈ పక్కనే ఉన్న మన ఈ ఈ పాడుబడిన మన కృష్ణ మందిరం కానీ, ఈ కళ్యాణ మండపం కానీ ఇదంతా దాదాపుగా శిథిలావస్థలో ఉన్నాయి. వీటిని కూడా ఒకసారి మనం రివ్యూ చేసుకోవడం జరిగింది. వీటిల్ని మన బ్యూటిఫికేషన్ ప్రాజెక్ట్కి ఎలా ఎలా కనెక్ట్ చేసుకోవాలి, ఈ ఇప్పుడున్న కట్టడాలని మనం ఎలా వాడుకోవాలి, ఎక్కడ ఏం వేస్ట్ కాకుండా అనేది కూడా మనం ఆలోచన చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఉదయగిరి పట్టణం నుంచి కూడా చాలామంది నాయకులు కానీ మన ప్రజలు కానీ చాలామంది మన దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు లైట్లు ఒకటి, తర్వాత రోడ్లు సరిగా లేవు, తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ. ఇప్పుడు ఇప్పుడు ఏ డ్రైన్ అయితే ఇక్కడ వచ్చి కలుస్తా ఉందో అదే డ్రైన్ మనం ఇప్పుడు వస్తుంది, కానీ పైన ఇంకా పూర్తిగా అన్ని డ్రైన్లు కనెక్ట్ అవ్వలేదు, లోపల చేయాల్సిన అవసరం ఉంది. మనం అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. మీరు ఆ కెపాసిటీని దృష్టిలో పెట్టుకొని రేపు పొద్దున ఫ్యూచర్లో కూడా మనం ఒకవేళ డ్రైన్స్ అన్ని రీబిల్డ్ చేసినా కూడా ఆ కెపాసిటీని దృష్టిలో పెట్టుకొని ఆ వాటర్ కిందకి తీసుకెళ్ళి మనం బయటకు వదిలేటట్టుగా దీన్ని మనం బిల్డ్ చేసుకుందామని చెప్పి ఇరిగేషన్ అధికారి ఆయన వెంకటేశ్వర గారికి కూడా చెప్పడం జరిగింది.
సో తర్వాత కూడా ఇంకా ఏదైనా ఇక్కడున్న ఈ దీనికి సంబంధించిన సమస్యలు కూడా ఏదైనా పక్క పక్కన మనం ఎంక్రోచ్మెంట్స్ ఏదైనా ఉన్నా కూడా అవి కూడా ఒకసారి పరిష్కారం తీసుకొని మనం ముందుకు పోయి ఇక్కడున్న గుడులు కానీ పాత గుడులు కానీ వాటిని కూడా విలేజెస్తో కూర్చొని మాట్లాడుకొని సర్దుబాటు చేసుకొని మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందరం కూడా ఇన్ని రోజులు అన్ని పడిపోతున్నా, అన్ని కూలగొడుతున్నా, లేకపోతే మన సంపద దోసుకుపోతున్నా కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళంతా చూస్తున్న వాళ్ళే కానీ ఎవరు ఒక్కటి కూడా ఆపిన సందర్భం లేదు. మొత్తం అందరినీ గాలికి వదిలేసారట. ఎవరికి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకొని ఒక డెవలప్మెంట్ వైపు వెళ్ళలేదు. దీన్ని ట్రాక్ మార్చాలి, మనం డెవలప్మెంట్ వైపు వెళ్ళాలి. మనం ఏదన్నా కూడా వైసీపీ వారికి కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మన ఉదయగిరి పట్టణాన్ని డెవలప్ చేసుకుందాం. రాజకీయాలు చేసేటప్పుడు రాజకీయాలు చేద్దాం. దీంట్లో బ్యూటిఫికేషన్ ప్రాజెక్టులో మటుకు ఎవరు దయచేసి ఎవరు అడ్డం రావద్దు. దీనికి ఏం జరి ఏమి ఫైనల్గా మనం ఎలా చేసుకోవాలనే దాని మీద అందరం ఫోకస్ చేసుకుందాం. అభివృద్ధి అభివృద్ధి దిశగా వెళ్దాం. రాజకీయాలు చేసేటప్పుడు ఎలక్షన్ అప్పుడు రాజకీయాలు చేసుకుందాం. అప్పుడు దాకా మనం ఉదయగిరి పట్టణం కానీ ఉదయగిరి టౌన్ కానీ కోటల్లో మనం చేయాల్సిన పని చాలా ఉంది. ఈ టూరిజం డెవలప్ చేసుకుంటే నలుగురికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దీనికి చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్రను మనం మర్చిపోకూడదు. మూడు వందల అరవై ఐదు గుళ్ళు ఉన్నాయి. నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా ఇంత ఇంత పెద్ద చరిత్ర ఉన్న ఒక కోట కానీ మూడు వందల అరవై ఐదు గుళ్ళు ఉన్న సందర్భంగా నేను ఎక్కడ చూడలేదు. సో దీ చరిత్రను మనం ఒక్కసారి రివ్యూ చేసుకొని దీన్ని ఎలా వాడుకోవాలి, ఆ చరిత్రను ఎలా వాడుకోవాలి, టూరిజం ఎలా డెవలప్ చేయాలి, బయట నుంచి విజిటర్స్ వచ్చినప్పుడు లేకపోతే మనం ఈ కోటను చూడడానికి వచ్చినప్పుడు నలుగురికి ఉద్యోగం ఉపాధి కలగద్ది. మనం అది అది ఎప్పుడు గుర్తుపెట్టుకుని ఉండాలి. డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఒకటైతే ఇండైరెక్ట్గా చాలా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. నలుగురికి ఉద్యోగాలు వస్తాయి, కుటుంబాలు బాగుపడతాయి. అల్టిమేట్గా మనం ఆలోచన చేయాల్సింది, దయచేసి అందరూ కూడా నాయకులు కానీ ఎవరైనా కూడా పిల్లల భవిష్యత్తు ఒకటి ఆలోచించండి. మనలాగా పిల్లలు బతకూడదు, పిల్లలు మెరుగ్గా బతకాలనేదే కోరుకుంటారు ఎవరైనా, ఏ పేరెంట్స్ అయినా కూడా. ఆ దిశగా ముందుకెళ్దాం. చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా సర్దుబాటు చేసుకోండి. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా గొడవలు అనేవి పక్కన పెట్టండి, డెవలప్మెంట్ వైపు వెళ్దాము. దయచేసి అందరూ సహకరించండి ఈ విషయంలోనే విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ మన చెంచల్ బాబు యాదవ్ గారు కూడా కొద్దిసేపు మాట్లాడడం జరిగింది. సీనియర్ నాయకులు, అలాగే సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. మన మండల కన్వీనర్ కానీ రియాజ్ భాయ్ కానీ తర్వాత భయ్యన్న గారు కానీ అందరూ సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు. ఒకసారి అందరం కూడా ఆలోచన చేసుకొని వైసీపీ గారు కూడా అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలండి.
సభ్యులు మన యువ నాయకులు మన సోదర సమానమైనటువంటి కాకర్ల సురేష్ గారి నేతృత్వంలో మన ప్రాంతంలో ట్యాంక్ బండ్ నిర్మాణ పనులు కానీ అలాగే టూరిజం పనులు కానీ పరిశీలించి దానికి ఒక మంచి బృహత్తర ప్రణాళికతో ఉదయగిరి పట్టణానికి ఒక శోభ వచ్చే విధంగా చేయాలనే ప్రయత్నంలో సురేష్ గారు ఎంతో ముందడుగు వేసి మన శాసనసభ్యులు పోతున్నందుకు అందరం కూడా అభినందించాలి. ముఖ్యంగా ఈరోజు ట్యాంక్ బండ్ పది కోట్ల రూపాయలతో ట్యాంక్ బండ్, పది కోట్ల రూపాయలతో టూరిజం కూడా ఈ ప్రాంతానికి మంజూరైన ఈ రెండు మీద కూడా మన ఎమ్మెల్యే గారు చాలా చిత్తశుద్ధిగా మంచి బృహత్తర ప్రణాళిక తయారు చేసి ఈ ప్రాంతానికి ఇది ఒక ఆహ్లాదకరమైన స్థానంగా టూరిజం అయితేనేమి, ట్యాంక్ బండ్ అయితేనేమి చేయాలని ఇక్కడ మహనీయుల విగ్రహాలు శ్రీకృష్ణ దేవరాయలు కానీ మన స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహాలు కానీ పెట్టాలనే ఆలోచనతో మన ఎమ్మెల్యే గారు రావడం కూడా చాలా మంచి పరిణామం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు మన ప్రాంతం గురించి మూడు నెలల్లోనే ఎన్నో బృహత్తరమైన ప్రణాళికలకు ఆయన స్వీకారం చుట్టారు.
నెల్లూరులో ఉన్న, ఉదయగిరిలో ఉన్న, విజయవాడకి వెళ్ళినా, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినా మన ప్రాంతం గురించి తెలియజేసుకుంటూ మన ప్రాంత అభివృద్ధి కొరకు ఈ మూడు నెలల్లోనే ఒక బృహత్తరమైన ప్రణాళికకు ముందుకు వచ్చిన దానికి మన శాసనసభ్యుల్ని మేమందరం కూడా అభినందిస్తున్నాం తెలియజేసుకుంటూ మన శాసనసభ్యులు గారి నేతృత్వంలో ఖచ్చితంగా మన ఉదయగిరికి మహర్దశ రాబోతుంది. సోమశిల నీళ్ళు అయితేనేమి, మన గండిపాలెం రిజర్వాయర్, జంస్వామి రిజర్వాయర్ అయితేనేమి, ఈ ప్రాంతానికి కావాల్సిన తాగునీరు, సాగునీరు అన్ని అందించడానికి తప్పకుండా మనం గట్టిగా కృషి చేస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా అభినందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.